బుచ్చిరెడ్డి పాళెం మండలం నాగమాంబాపురం గ్రామంలో వేమిరెడ్డి దంపతులకు అపూర్వ స్వాగతం పలికారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా NDA కూటమి నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కోవూరు NDA కూటమి శాసనసభ అభ్యర్థిని శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి నాగమాంబాపురం గ్రామస్తులు ఆత్మీయ స్వాగతం పలికారు. టీడీపీ జాతీయ అధికార ప్రతినిధి పోలంరెడ్డి దినేష్ రెడ్డితో కలిసి వేమిరెడ్డి దంపతులు ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ నేను మాటల మనిషిని కాను. నా ప్రాంత ప్రజలకు సేవ చేయాలన్న సదుద్దేశంతో రాజకీయాల్లోకి వచ్చాను. సైకిల్ గుర్తుపై ఓటు వేసి కోవూరు ఎమ్మెల్యేగా శ్రీమతి ప్రశాంతి రెడ్డిని నెల్లూరు పార్లమెంట్ సభ్యుడిగా నన్ను గెలిపించండి. అభివృద్ధి అంటే ఏంటో మాటల్లో కాదు చేతల్లో చేసి చూపిస్తానన్నారు. నాకు నా శ్రీమతికి ప్రజలకు సేవ చేసే అవకాశం కల్పించవలసిందిగా ఓటర్లకు విజ్ఞప్తి చేశారు. అనంతరం ఎమ్మెల్యే అభ్యర్థిని శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మాట్లాడుతూ.
వాళ్ళ అవసరాలు తెలుసుకొని అవి తీర్చడమే. మీకు ఇంతకు ముందే తెలుసు ప్రభాకర్ రెడ్డి గారు ఎన్ని సేవలు చేస్తున్నారో జిల్లాలో. ఆయన మాట ఇస్తే తప్పరు. ప్రజల కోసం ఈరోజు ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చాం మేమిద్దరము. కాబట్టి ప్రజలే మాకు ముఖ్యం. ఉపన్యాసాలు, రాజకీయ ఉపన్యాసాలు, సంస్కారం లేని ఉపన్యాసాలు మాకు చేతగావు. మేము ఏది చెప్పినా వాస్తవాలు చెప్తాము. ఓపడకుండా అయితే పోము. తప్పకుండా మీ నమ్మకాన్ని ఒమ్ము కానీకుండా ఏ విధంగా అయితే మీరు ఓటు వేసి మా ఇద్దరిని గెలిపిస్తారో అదే విధంగా మీకు ఇచ్చిన మాట ప్రకారం మీ ఊరి సమస్యలు తప్పకుండా తీరుస్తామని చెప్పి నేను మాటిస్తున్నాను. ఇక్కడ మీకు తాగునీటికి చాలా అవస్థ పడుతున్నారని చెప్పి చెప్తున్నారు. కాబట్టి అది నేను ముందే తెలుసుకున్నాను కూడా మీ దగ్గరకు వచ్చేటప్పుడు. కాబట్టి మేము ఇక్కడ మినరల్ వాటర్ ప్లాంట్ కూడా మీకు అందుబాటులోకి వచ్చేటట్టు చేస్తాము. అదే అలాగే మీకు శ్మశానంకి రోడ్డు దారి సరిగ్గా లేదని విన్నాను, అది కూడా సరి చేస్తాము. అదేవిధంగా స్కూల్కి ప్రహరీ గోడ, ప్రహరీ గోడ కూడా లేదని చెప్పారు, అది కూడా సరి చేస్తాము. ముస్లిం సోదరుల కబ్రా కాంపౌండ్ వాల్ అవసరం ఉందని తెలిసింది, దాన్ని కూడా మనం అధికారంలోకి రాగానే ఏర్పాటు చేసుకుందాము. కాబట్టి ఇక్కడ చాలా సమస్యలు చెప్పారు, అవన్నీ అన్నిటికన్నా ముఖ్యమైనది తాగునీరు అని చెప్పి చెప్పారు. దానికి కావలసిన ఏర్పాట్లు ఎలక్షన్ అయిపోయిన తర్వాతనే ఇమీడియట్ గా ప్రారంభిస్తామని చెప్పి చెప్తున్నాను. గ్రామ ప్రజలందరూ మరోసారి గుర్తుపెట్టుకొని సైకిల్ గుర్తు మీద ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, కోవూరు నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థిగా ఎమ్మెల్యేగా నన్ను మీ అమూల్యమైన రెండు ఓట్లు వేసి గెలిపించాలని కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం. సిస్టమ్ డ్రైనేజ్ సిస్టమ్ కూడా ఇక్కడ బాగలేదని విన్నాను. సగమే చేసి సగం వదిలేశారు. ఆ కొరవ కూడా పూర్తి చేస్తున్నా పూర్తి చేస్తామని మాట ఇస్తున్నాను. గ్రామ ప్రజలకు అందరికీ మరోసారి విన్నవించుకుంటున్నాను, మేము రాకముందే మీకు ఏమేమి సమస్యలు ఉన్నాయో తెలుసుకున్నాము. మేము వచ్చిన తర్వాత మీ సమస్యలన్నీ తీరుస్తామని మరీ మరీ చెప్తున్నాను. ఇది రాజకీయాల కోసం ఎన్నికలకు వచ్చిన చెప్పి వచ్చేటప్పుడు చెప్పిన మాటలు మాత్రం కానే కాదు. ఎందుకంటే మేము పాలకులం కానే కాదు, సేవకులం మాత్రమే. ప్రజా సేవ చేయడం కోసమే వచ్చాము. అవినీతి రహిత కోవూరు నియోజకవర్గం, అదేవిధంగా వివాద రహిత కోవూరు కోవూరు నియోజకవర్గాన్ని మీకు కానుగ్గా అందిస్తానని చెప్పి మాట ఇస్తున్నాను.